andhrapradesh Kakinada జిల్లా సామర్లకోట సీతారామ కాలనీలో ఏదైతే మూడు హత్యలు జరిగాయో, ఒక తల్లి ఇద్దరు ఆడబిడ్డలను అతి కిరాతకంగా చంపడం జరిగిందో, దీనిపై యావత్తు ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. ఈ విధమైన హత్యలు ఎంత పాశవికంగా, ఎంత ఘోరంగా, ఎంత అసలు నీచాతి నీచానికి ఒడిగడుతున్నారంటే దీన్ని మనం మాటల్లో వర్ణించలేము. తీరా ఆ తల్లి ఇద్దరు ఆడబిడ్డల్ని ఎవరు చంపారు అని చెప్పి పోలీసులు విచారణలో శోధించగా అక్రమ సంబంధం ఉంది. ఆ అక్రమ సంబంధం ఉన్న వ్యక్తి డేల్ సురేష్ అనేవాడు తల్లిని ఇద్దరు ఆడబిడ్డలను, అభం శుభం తెలియని పసిపిల్లలు, ఎనిమిది సంవత్సరాల పాప, ఆరు సంవత్సరాల పాప, ఇద్దరు ఆడబిడ్డలను సుత్తితో మోది తలలు ఛిద్రమయ్యే విధంగా చంపేశాడని తెలుస్తుంది. సమాజంలో ఏ విధమైన క్రైమ్ జరుగుతుందో ఎవరి ఊహకు అందడం లేదు. ఎవరిని నమ్మేటట్టు లేదు. ఎవరిని ప్రేమించి ఆదరించి దగ్గర తీసినా వెన్నుపోటు పడడం లేదా అతి కిరాతకంగా చంపేయడం లేదా మోసం చేయడం, ఇవే ప్రస్తుతం సమాజంలో మనం చవిచూస్తున్న ఘటనలు. Print and electronic media crime stories అయితే పూర్తిగా నిండిపోయాయి. మనుషులు ఇంటి నుంచి బయటికి రావాలి, ఎవరినైనా నమ్మాలి అంటేనే భయపడే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. నేను వందకు వంద శాతం సమాజం మనుషులు ఇలానే తయారయ్యారు అని చెప్పట్లేదు, కానీ వంద మందిలో ఒకరిద్దరు ఇటువంటి ఘటన చేసినా మనుషుల వెన్నులో వణుకు పుడుతుంది. చట్టమన్నా పోలీసులన్నా న్యాయ వ్యవస్థ అన్నా వీరికి భయం లేకుండా పోతుంది. క్రైమ్ చేస్తున్నారు, జైల్లోకి వెళ్తున్నారు, బెయిల్ల మీద వస్తున్నారు, మళ్ళీ హత్యలు, మళ్ళీ అదే క్రైమ్ ప్రపంచాన్ని కొనసాగిస్తున్నారు. అందుకోసమే మన చట్టాల్లో మార్పులు కఠినతరం చేయాల్సిన అవసరం ఎంతగానైనా ఉంది. సామర్లకోటలో జరిగిన సంఘటన అనేది అక్రమ సంబంధం, అక్రమ వైవాహిక సంబంధం వల్ల వచ్చిందని చెప్తున్నారు. మీరు గమనిస్తే ఆ తల్లి మాధురి వాడితో పెట్టుకున్న సంబంధానికి అభం శుభం తెలియని ఇద్దరు పసిపిల్లలు సో అతి కిరాతకంగా చంపబడ్డారు. భర్త ఇద్దరు ఆడబిడ్డలు భార్యను కోల్పోయి రోడ్డున పడ్డాడు. ఆ భర్త ఏడుస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలిచివేసింది. నేను ఎన్నైతే సమాజంలో అక్రమ సంబంధాలు పెట్టుకొని గట్టుగా కొనసాగిస్తున్న వారు కొందరైతే, ఇలా రోడ్డు మీద విగత జీవులుగా రక్తపు మడుగుల్లో దొరుకుతున్న వారు ఎంతో మంది. మీరు గమనించండి, భార్య, పిల్లలు, అందమైన కుటుంబం, జీవితం ఉంటుంది. కాకపోతే ఇటువంటి ఏదైతే పైశాచిక ఆనందానికి, ఇటువంటి ఏదైతే శారీరక సుఖాలకు అలవాటు పడి తమ భర్తలను పిల్లలను అన్యాయం చేసి వెళ్ళిపోతున్నారు. భార్యలు హనీమూన్ అని చెప్పి, ఏదైతే డ్రమ్ములు అని చెప్పి, లేదైతే విషం కలిపి చంపేయడం మనం చూస్తున్నామో, ఇలానే కొన్ని చోట్ల అక్రమ సంబంధాలు పెట్టుకుని తర్వాత సరిగా అయిపోయినా ఆ ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో అతడు మాత్రం వాళ్ళను కడతేరుస్తున్నాడు. కావున భార్యలు కానివ్వండి, భర్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అక్రమ సంబంధాల జోలికి పోరాదని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి ఘటనలు మనం చూడడం అనేది ఎంతో బాధాకరం. మీరు చెప్పండి, ఈ ఇద్దరు పిల్లల ప్రాణాలు ఎవరు తిరిగి తెస్తారు? అసలు ఆ పిల్లల తప్పే ఉంది. ఆ తల్లి చేసిన తప్పుకి ఆ తండ్రి, ఆ పిల్లలు, సమాజం అంతా భరించాల్సి వస్తుంది. మీరు గమనిస్తే ఎటువంటి ఏవైతే సంఘటనలు ఉంటాయో ఊర్లలో మనం చూస్తే చెట్లకు కట్టేయడం, లేకపోతే వాళ్ళని శిక్షించడం మనం చూస్తాము. అది మనం తప్పనుకుంటాం, కానీ వాస్తవంగా అలా చేస్తున్న వారిని పట్టుకొని కౌన్సిలింగ్ చేయని సందర్భాన అసలు మొత్తం వాడకు, ప్రాంతానికి, ఆ ఇళ్లలో ఉండే కాలనీలకు కూడా చెడు పేరు వస్తుంది. ఇటువంటి ఏదైతే రాక్షస బుద్ధి కలిగిన వారు వాళ్ళ మీద ఇప్పుడు ఎలాగైతే తను ఎవరినైతే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో, తనను తన పిల్లల్ని చంపేశాడో, రేపటి రోజు కాలనీ వాసుల్ని కూడా చంపి కాలనీ వాసులకు కూడా హాని కలిగించే రోజులు ఉంటాయి. అందుకోసమే ఇటువంటి అక్రమ సంబంధాలు గుట్టుగా కొనసాగిస్తున్న వారికి లేదా మన కాలనీలలో వ్యభిచారాలు చేస్తున్న వారికి మనం ఖచ్చితంగా సామాజికంగా మన బాధ్యతగా మనం పోరాడి ఇటువంటి వారిని పోలీసులకి వాళ్ళ బంధువులకి మనం అప్పజెప్పకపోతే మన వాడలు, మన కాలనీలు, మన ప్రశాంత ఏదైతే గృహాలు ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా ఇటువంటి క్రైమ్కి, ఇటువంటి క్రైమ్లో పాలు పంచుకునే విధంగా మనం కూడా నాశనం అవ్వక తప్పదు. దయచేసి ఏదైతే ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరికి నేను జాగ్రత్తగా ఈ వీడియోలో మీకు నా తరఫు నుంచి ఒక న్యాయవాదిగా, ఒక సామాజిక కార్యకర్తగా మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఎవరెవరికైతే అక్రమ సంబంధాలు కానీ లేదా మీరు మారిపోయారని అనుకుంటున్నారో, మీరు మారిపోయినా ఆ అక్రమ సంబంధం పెట్టుకున్నవాడు మాత్రం ఈ విధంగానే మీపై కర్కశంగా వ్యవహరించక మానడు. అందుకోసమే అసలు అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకూడదు. ఎవరైనా ఇటువంటి తప్పులు చేస్తే పెద్దల ముందు పంచాయతీ చేసి మరలా ఇటువంటి చేయకుండా మరలా పోలీసుల వద్ద కౌన్సిలింగ్లు పొంది ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా మీరు ఎంత అందమైన కుటుంబం, ఇద్దరు ఆడబిడ్డలు, భార్య భర్త, అసలు ఎంత మంచి కుటుంబం. ఇతడు డేల్ సురేష్ ఎవడైతే దొరికాడో ఈ క్రైమ్ చేసి అతడు కూడా ఒక లారీ డ్రైవర్ అని చెప్పి చెప్తున్నారు. మీరు గమనిస్తే ఈ సమాజంలో నేటి యుగంలో ఇటువంటి ఇంటర్నెట్ మొబైల్ జనరేషన్లో ఇటువంటి అక్రమ సంబంధాలు కొనసాగిస్తున్న వారు తస్మాత్ జాగ్రత్త. మీరు మీ మీ నడవడికలో అనేది మార్పు రాకపోతే ఇటువంటి శవాలుగా, ఇటువంటి రక్తపు మడుగుల్లో మీరు ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితిని చవి చూడాల్సి వస్తుంది. అక్రమ సంబంధం ఏదైతే మీరు పెట్టుకుంటారో అది ఎప్పటికీ మీ రక్తాన్ని, మీ సుందరమైన జీవితాన్ని నాశనం చేస్తుంది. మీతో పాటు ఇతర కుటుంబాలను, కాలనీ వాసులను, సమాజాన్ని కూడా నాశనం చేస్తుంది. దయచేసి ఈ వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లో చైతన్యం మరియు అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ ఎట్లో మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.